హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఈరోజు ఈ వీడియోలోని intermediate geography సెకండ్ ఇంటర్ వీటిని సిక్స్త్ నుంచి సిక్స్త్ లెసన్ నుంచి టెన్త్ లెసన్ వరకు పీడిఎఫ్ని మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే ప్రీవియస్ వీడియో కూడా వన్ టు ఫైవ్ లెసన్స్ కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి. అలాగే ఈ యొక్క లెసన్స్ని ఎంతవరకు మనం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి పనికొస్తాయి లేదా హై స్కూల్ స్థాయిలో ఎంతవరకు ఉన్నాయి అనేది కూడా ఒక రివ్యూ కింద మీకు చెప్పడం జరుగుతుంది. వీటిని ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే telugu travel master అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ప్లేలిస్ట్లో చూసుకోవచ్చు. మీరు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క ఇంటర్ జాగ్రఫీ పుస్తకం అయితే మాత్రం మళ్ళీ నేను చెప్తున్నాను, ఇది మార్కెట్లోకి తెలుగు అకాడమీ మనకి లేకపోవడం వల్ల మార్కెట్లో అందుబాటులో లేదు. అయితే మన యొక్క school assistant social studies knowledge improve చేసుకోవడం కోసం, పోస్ట్ కంపల్సరీ కొట్టడం కోసం ఈ యొక్క పుస్తకం అయితే మాత్రం తప్పకుండా చదవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే లోయర్ క్లాసుల్లో మనకి సిక్స్త్ టు టెన్త్ వరకు చదివితే సరిపోదు, దాని యొక్క డెప్త్ అంతా కూడా మనకి ఇంటర్మీడియట్లోని డిగ్రీలో ఉంటుంది, అవి మనం చదువుకోవాలి. అలాగే జాగ్రఫీ అనేది మనకి ఇంటర్లో సబ్జెక్ట్ కాదు కాబట్టి మీరు తప్పకుండా చదువుకోండి. ఈ యొక్క పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ ఇంటర్, ఈ ఫస్ట్ ఇంటర్ పుస్తకం కూడా మీకు ప్రీవియస్ లెసన్స్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. ఏమైనా కామెంట్ సెక్షన్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అలాగే నైన్టీన్ ఇయర్స్ నుంచి నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా ఈస్ట్ గోదావరిలో పనిచేస్తున్నాను. అలాగే D S C two thousand D S C నుంచి కూడా నాకు అనుభవం ఉంది సోషల్ స్టడీస్ మీద. నేను టూ థౌజండ్ త్రీ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను. డైరెక్ట్ ఒకే అటెంప్ట్లోనే నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. దాన్ని ఎలా చదివాను ఏంటి అనేది మీకు తర్వాత వీడియోలో నేను ఖాళీగా ఉన్నప్పుడు చెప్తాను. నేను ప్రస్తుతం మాత్రం ఇంటర్మీడియట్లోని మనం సిక్స్త్ లెసన్ దీని యొక్క ప్రీవియస్ వీడియో ఫైవ్ లెసన్స్ వరకు వచ్చే రివ్యూ చేసాం, అది కూడా చూడండి మీరు దీని ముందు వీడియో. అలాగే ఇందులో సిక్స్త్ లెసన్ మనకి చాలా ఇంపార్టెంట్. సిక్స్త్ లెసన్ మనకి నుంచి వ్యవసాయం వ్యవసాయం అనేది అగ్రికల్చర్ అనేది టెన్త్ క్లాస్లో మనకి లెసన్స్ అయితే ఉన్నాయి జాగ్రఫీలో. అలాగే ఎయిత్ నైన్త్ టెన్త్లో కూడా మనకి ఈ యొక్క ఎయిత్లో కూడా ఉంది వ్యవసాయం అనే లెసన్ అగ్రికల్చర్. కాబట్టి ఈ యొక్క అగ్రికల్చర్ అనే లెసన్ తప్పకుండా మీరు ఇంటర్ సెకండ్ ఇయర్లో అగ్రికల్చర్ అనేది మాత్రం మీరు చదువుకోవాలి. ఇది ఇందులోని మనకి ఈ యొక్క వ్యవసాయం రకాలు, వ్యవసాయ పంటలు, ఆహార పంటలు, ఆహారేతర పంటలు, తోట పంటలు. ఇది పాత టెన్త్ క్లాసు టెట్కి వెళ్ళే వాళ్ళకి పనికి వస్తుంది. అలాగే కొత్త టెన్త్ క్లాసు సిలబస్లో కూడా ఇది ఉంది, ఎయిత్ క్లాస్లో కూడా ఉంది. కాబట్టి సిక్స్త్ క్లాస్ని మాత్రం ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఇందులో వ్యవసాయం యొక్క రకాలు, అలాగే ప్రపంచంలోని వ్యవసాయంలోని నెంబర్ వన్ దేశాలు, అలాగే ప్రతి పంట కోసం, ప్రతి క్రాప్ కోసం మనకి వరి, గోధుమ, అలాగే మొక్కజొన్న, ఆహారేతర పంటలు, అలాగే పప్పు ధాన్యాలు కానీ ఇవన్నీ కూడా ఇందులో మనకి కవర్ అవుతుంది. మంచి లెసన్ ఇది, ఈజీగా ఉంటుంది, సరళంగా ఉంది, చదువుకోండి. అలాగే తోట పంటలు, తోట పంటల్లో కూడా మీరు రబ్బర్ పంట, కాఫీ, అలాగే తేయాకు ఇటువంటి పంటలు ఇవన్నీ కూడా మనకి డీప్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క లెసన్ అయితే మాత్రం చదువుకోండి. అలాగే ప్రపంచంలో కూడా ఏ పంట ఏ దేశం నెంబర్ వన్గా ఉంది, ఏ దేశం నెంబర్ టూగా ఉంది అనేది కూడా ఇందులో మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే సెవెంత్ లెసన్, సెవెంత్ లెసన్ వచ్చి మనకి ఖనిజాలు అనేది కూడా మనకి ఎయిత్ క్లాస్లో ఖనిజాలు, మెటల్స్ అనేవి మనకి మినరల్స్ అనేవి లెసన్ ఉంది. అలాగే టెన్త్ క్లాస్లో కూడా ఉంది. ఖనిజాలు అనేది అంతకుముందు ప్రీవియస్ టెక్స్ట్ బుక్లో కూడా ఉంది. కాబట్టి ఇది కంపల్సరీ చదువుకోండి. దీని యొక్క నాలెడ్జ్ అయితే మనకు ఉండాలి. ఇందులో ఖనిజాలని ఐరన్ కోసం బాక్సైటు, అలాగే కోల్, బొగ్గు, పెట్రోలియం వీటి కోసం మనకైతే మాత్రం డీప్గా ఇవ్వడం జరిగింది. ఖనిజాలు ఎక్కడెక్కడ లభిస్తాయి, ఇందులో ఉన్న మెటాలిక్ మినరల్స్ కానీ, అలాగే నాన్ మెటాలిక్ మినరల్స్ కానీ, ఇలాగే ఐరన్ ఓరు ఇటువంటివి ఎక్కడ ప్రపంచంలో ఏ దేశంలో మనకి ఎక్కువ లభిస్తాయి, ఐరన్ గనులు ఎక్కడున్నాయి, ఆంధ్ర అలాగే భారతదేశంలో గనులు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా పర్సంటేజ్ వైజ్ ఇచ్చాడు. వరల్డ్లో మొత్తం కూడా అన్ని దేశాల యొక్క గురించి ఇవ్వడం జరిగింది. అలాగే బాక్సైటు, బాక్సైట్లో మన భారతదేశం ఇతర దేశాలతో పోలుస్తూ బాగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది మంచి నాలెడ్జ్ అనమాట ఈ పాఠం. అలాగే కోల్, బొగ్గు, బొగ్గు కోసం కూడా ఇక్కడ బొగ్గునే మనం బ్లాక్ గోల్డ్ అంటారు, నల్ల బంగారం అని అంటారు. దీనికోసం కూడా బాగా ఇచ్చాడు. ఇవి అయితే మాత్రం ఈ లెసను సెవెంత్ లెసను కంపల్సరీ మీరు చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి. ఇందులో అయితే మాత్రం డోకా లేదు. ఇది ఆల్రెడీ మనకి లోయర్ క్లాసుల్లో ఉన్నదనమాట. నెక్స్ట్ అలాగే పెట్రోలియం, సహజ వాయువు దానికోసం కూడా ఉంది. మన ఇండియాలోని ఎక్కడెక్కడ పెట్రోలియం లభిస్తుంది అనేది అనేది కూడా ఇచ్చాడు. చాలా బాగుంది ఈ లెసను. అలాగే నెక్స్ట్ ఇండస్ట్రీస్, పరిశ్రమలు, ఇది కూడా మనకి నైన్త్ టెన్త్ క్లాసుల్లోనూ ఎయిత్ క్లాస్లో కూడా ఉంది ఇండస్ట్రీస్. ఈ యొక్క లెసన్ మన సోషల్ స్టడీస్ జాగ్రఫీలో కామన్ లెసన్ అన్నమాట ఇది. ఈ యొక్క ఎయిత్ లెసన్ ఇండస్ట్రీస్ అనేది ఇక్కడ పరిశ్రమలు అనేవి చప్ మీరు తప్పకుండా చదువుకోవాల్సిన లెసను. మీరు ఇందులో పరిశ్రమల యొక్క రకాలు, నూలు వస్త్ర పరిశ్రమ, టెక్స్టైల్ సంబంధించింది, అలాగే పేపర్ ఇండస్ట్రీ, కాగిత పరిశ్రమ గురించి, అలాగే ఐరన్ అండ్ స్టీలు, ఇనుముక్కు పరిశ్రమ, రసాయనిక ఎరువులు అంటే కెమికల్ సంబంధించిన ఇండస్ట్రీస్ కోసం ఇందులో ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ యొక్క లెసన్ ఇందాక మనం చెప్పుకున్న మినరల్స్ అనే ఖనిజాలు అనే లెసన్కి రిలేటెడ్గా ఉండే ఇండస్ట్రీస్ అనమాట ఇవి. అది ఇది చాలా బాగా చదువుకోవాలి మనం. School school assistant social studies కొట్టాలంటే కంపల్సరీ మనకి వీటి మీద అవగాహన ఉండాలి. ఏదో నామకే వాస్తుగా మనం చదువుకుని వెళ్తే కుదరదు. దీనిలో మీరు అండర్లైన్ చేసుకుని వీలైతే మీరు నోట్స్ కూడా తయారు చేసుకోండి. నోట్స్ కూడా తయారు చేసుకుని మీరు ఇది చదువుకోండి. యాక్చువల్గా మనం చదివేటప్పుడు మాత్రం కంపల్సరీ మనకి ఒక్క పోస్ట్ ఉన్నా సరే, ఒకే ఒక్క పోస్ట్ ఉన్నా సరే మనం ఆ పోస్ట్ మనం టార్గెట్ పెట్టుకుని కొట్టేలాగా మనం చదువుకోవాలి. అప్పుడే మనకి డిఎస్సి అయితే మాత్రం వస్తుంది, school assistant job. School assistant job వస్తే మీకు ఇంచుమించు నెక్స్ట్ పిఆర్సీకి వన్ ల్యాక్ శాలరీ అయితే అందుకుంటారు మీరు నెక్స్ట్ పిఆర్సీలో.
నెక్స్ట్ ఇలాగ ఇండస్ట్రీస్ కోసం అయితే మాత్రం ఇందులో చాలా బాగా ఇచ్చాడు, కంపల్సరీ మీరంతా చదువుకోవాలి. అలాగే ఇందులో ఎరువుల కోసం కూడా ఇవ్వడం జరిగింది. ప్రపంచంలోని అన్ని దేశాలు ఖండాలని కూడా మీరు పోలుస్తూ ఎరువులను బాగా ఎక్కడ తయారవుతాయి ఏంటి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రపంచ రవాణా, ప్రపంచ రవాణా గురించి అయితే మాత్రం మంచి నాలెడ్జ్ ఉంటుంది ఇందులో. ఇది నైన్త్ లెసను ప్రపంచ రవాణా అని చెప్పి ఈ లెసన్ అయితే ప్రపంచ రవాణా, ఈ లెసన్ కూడా మీరు చక్కగా చదువుకోవాలి, మంచి నాలెడ్జ్ వస్తుంది. ఇది ఏది వదిలేయడానికి లేదు, మనం చిన్నదాన్నైనా సరే మనం చాలా జాగ్రత్తగా చదువుకుని ప్లాన్గా చేసుకోవాలి. ఎందుకంటే చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టమని చెప్పారు. అలాగే ఆ నానుడి వల్ల మనం జాగ్రత్తగా కేర్ఫుల్గా చదువుకుంటుండాలి. ఈ యొక్క రవాణాలోని రకాలన్నమాట. ఇక్కడ సముద్ర మార్గాలు, అలాగే ఓషన్ ట్రాన్స్పోర్టు, అలాగే అంతఃస్థలీయ మార్గం, ఇన్లాండ్ వాటర్ ట్రాన్స్పోర్టు, అలాగే పైప్ లైన్ ద్వారా వచ్చేవి, నేషనల్ ఎయిర్ ఎయిర్వేస్ ఎయిర్వేస్ సంబంధించినవి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ సంబంధించినవి, అలాగే రైల్వే సంబంధించినవి అన్నీ కూడా ఇందులో చాలా బాగా కవర్ చేశాడు. ఇవన్నీ కూడా మనకి మంచి నాలెడ్జ్ ఇస్తుంది. ఈ లెసన్ మాత్రం కంపల్సరీ మీరు చదువుకోండి. ఇది వచ్చి మనకి నైన్త్ లెసను. అలాగే లా టెన్త్ లెసన్, టెన్త్ లెసన్లోని ఇండియా ఇండియా యొక్క ఫిజికల్ ఫీచర్. ఇది మనకి టెన్త్ క్లాస్లోని పాత టెక్స్ట్ బుక్లో అయితే ఫస్ట్ లెసను, అలాగే కొత్త టెక్స్ట్ బుక్లో కూడా ఉంది. టెన్త్ క్లాస్ యొక్క ఈ లెసన్ ఇప్పుడు ఈ ఐదు లెసన్లకి లోని ఏది నెంబర్ వన్ లెసన్ అని చెప్పి హార్ట్ఫుల్గా ఇప్పుడు దాకా చెప్పిన అంతకుముందు అంతకుముందు కూడా అంతకుముందు కూడా మనం చెప్పిన వన్ టు ఫైవ్ లెసన్లోను అలాగే సిక్స్ టు టెన్ లెసన్లోను ఏది నెంబర్ వన్ అంటే ఇదే నెంబర్ వన్. ఈ పదో లెసన్ అయితే మాత్రం మీరు కంపల్సరీ అందరికీ ఇది చాలా బాగా రావాలి. ఇందులో నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి మనకి. ఇందులో భారతదేశం భౌతిక స్వరూపాలు, ఫిజికల్ ఫీచర్ సంబంధించింది. ఇందులో భారతదేశం యొక్క భౌతిక స్వరూపాలు వివరించాడు. ఇదంతా కూడా మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మనకి వస్తుంది. అలాగే లోయర్ క్లాస్లో కూడా ఉంది. భౌతిక స్వరూపాలు ఉత్తర పర్వతాలు హిమాలయాస్ కోసం, అలాగే గంగా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్స్ వాటి కోసం, సివిలైజేషన్ కాదు ఇండస్ వ్యాలీ కోసం, అలాగే పెనిన్సులర్ ప్లాట్యూ కోసం, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు, కోస్టల్ ప్లెయిన్స్, వీటన్నిటికీ సంబంధించిన మంచి లెసన్ అన్నమాట ఇది. ఇది ఇది ఒక్క లెసన్ ముందుగానే చదువుకుంటే మాత్రం మనకి మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. చాలా తక్కువ కూడా ఇచ్చాడు ఇది. ఇది యాక్చువల్గా టెన్త్ క్లాస్లో ఉన్నదానికంటే తక్కువగా ఉంది. ఇది ఒక ఫోర్ పేజెస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వీడియో మాత్రం మీకు యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే మీకు ఏదైనా మొత్తం డౌట్స్ వస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. జాగ్రఫీలోని పూర్తిగా మనం న్యాయం చేయాలంటే inter first year second year compulsory చదువుకోవాలి, వాటి మీద గ్రిప్ ఉండాలి మనం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొట్టాలంటే మాత్రం. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటిదాకా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల ఒక్క రూపాయి కూడా మాకు మీ నుండి సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల అయితే మాత్రం రాదు. అయినా సరే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. దీనివల్ల మన వీడియో పాపులర్ అవుతుంది. దానివల్ల మన అందరికీ ఉపయోగపడతాం అనమాట మనం. Okay okay viewers, thank you.